Surprise!
ఏం చేస్తాను నాన్న ఇక్కడ? ఆ కాలు మీద పడుతుంది లే. ఇది ఇద్దే, ఇది ఇద్దే, ఇది ఇద్దే, ఇది ఇద్దే. ఏం చేస్తావు దాంతోటి? అయ్యో కాలు మీద పడుతుంది లక్కీ బాబు. ఇది ఇద్దే, ఇది ఇద్దే. కాలు మీద వేసుకుంటావు నాని. మరి దాన్ని కొట్టు, అక్కడ మొట్టును కొట్టు. దా మెల్లగా మెల్లగా మెల్లగా.
మొట్టమొదటి ఓయ్యా ఓయ్యా.
తాతకి మరి తాతకి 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 సపడక.
కొట్టు
తాత కొడతాడు, నువ్వు చూడు తాత కొడతా అంటే ఓకేనా?
కొట్టు ఎలా
కొట్టు. ఎట్లా కొట్టమంటాను లక్కీ? అగ్గో దానికి ఏమైంది లక్కీ? ఇంట్లోకి ఎందుకే? భయమైందా? భయమైందా? ఎట్లా కొట్టిండు తాత? ఎట్లా కొట్టిండా?
నీకు వస్తానా?
నువ్వు ఎట్లా కొడతావు? కొట్టుపో. ఏ లక్కీ బాబు హీరో, కొట్టు. అక్కడ చెట్టు కాడ తీసుకురా నాన్న, కళ్ళమాకు తీసుకురా అక్కడ. అదెందుకు? అద్దు అద్దు, కాలు మీద వేసుకుంటావు నాని, అద్దు అద్దు. ఎక్కడనే మళ్ళీ అదెందుకు నాని నీకు? అమ్మో కాలు మీద వేసుకుంటావు, నీకు అది లేపుతుందా? లేపకుండా లేవ లేపుతుందా అసలు నీకు? జై బాహుబలి అను. నేను ఇంటికి పోతాను మరి, బాయ్ లక్కీ. అయ్యో ఎట్లా పడ్డావు లక్కీ? నువ్వు పడ్డావా దాన్ని పడేసినావా? అది దెబ్బ తాకుతుంది ఏమో, ఆటలాడుతాను అనిలే. దా ఇంటికి పోదాం, దా ఇంటికి పోదాం.